అంత్యదినములలో జరిగేటువంటి విపత్తులు, ఆ సమయములో మనము కలవరపడకూడదు అంటూ ప్రభువు లూకా సువార్త 21వ అధ్యాయము 12వ వచనము నుంచి 19వ వచనములో స్పష్టం చేస్తూ ఉన్నారు. అంత్యదినములో కలవరపడేటట్లుగా మనకు ఉంటాయి, ఆందోళనకు గురి చేస్తూ ఉంటాయి. కానీ ప్రభు అంటున్నారు, మీరు ఆందోళన పడాల్సినటువంటి అవసరము లేదు. అసలు ఈ అంత్యదినములలో కలవరము ఎందుకు వస్తుంది అంటే ఊహించనివి జరుగుతాయి. మనం జీవితాన్ని గురించి చాలా ఊహించుకుంటూ ఉంటాము. మన జీవితంలో ఇది ఇలా జరగాలి, అది అలా జరగాలి అని చెప్పి ఊహించుకుంటాము. మన ఊహలకు వ్యతిరేకంగా ఎప్పుడైతే మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయో అప్పుడే మనలో ఆందోళన ప్రారంభమవుతూ ఉంటుంది, కలవరపాటు మొదలవుతూ ఉంటుంది. ఇదే సమయంలో ప్రభు అంటున్నారు, అందరి ద్వేషానికి గురి అవుతారు. అందరూ కూడా ద్వేషిస్తారు మిమ్మల్ని. ఈ ద్వేషించే వాళ్ళలో ఎవరెవరు ఉన్నారు అంటే మొట్టమొదట విరోధులు, మనమంటే పడని వారు, మన భావాలు ఇష్టం లేనటువంటి వాళ్ళు, మన భావాలు వ్యతిరేకించే వాళ్ళు, ఆ విరోధులందరూ ఆ కోవకు చెందినటువంటి వాళ్ళు. మరి విరోధులు మాత్రమే మనల్ని వ్యతిరేకించినట్లయితే, మనకు ద్వేషించినట్లయితే పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. కానీ వాళ్లతో పాటుగా మన తల్లిదండ్రులు, అలాగే బిడ్డలు తల్లిదండ్రులను, అలాగే సోదరులు, బంధువులు, చివరకు ప్రభు అంటున్నారు మిత్రులు కూడా మిమ్మల్ని ద్వేషిస్తారు. వీళ్ళందరూ కూడా ద్వేషించేటువంటి అవసరము ఎందుకు వస్తుంది అని మనము కొంచెము లోతుగా ఆలోచించినట్లయితే, విరోధులు సరే సరే వాళ్ళకే మనకి ఏవో తేడాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు ఎందుకు ద్వేషిస్తూ ఉంటారు అంటే బిడ్డల యొక్క జీవిత విధానము వారికి నచ్చనప్పుడు, బిడ్డల జీవిత విధానము సరైనటువంటి త్రోవలో వెళ్ళనప్పుడు వాళ్ళు మందలించడానికి ప్రయత్నం చేస్తారు, సరిచేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అలాంటి సమయాలలో కూడా వాళ్ళు విననప్పుడు వాళ్ళ ద్వేషానికి గురి అవుతూ ఉంటారు. కొన్నిసార్లు అటు ఇటుగా కూడాను.
తల్లిదండ్రుల మూర్ఖపు భావాలకు బిడ్డలు తల వంచనప్పుడు, వాళ్ళ ఆలోచనలకు వీళ్ళు సరైనటువంటి విధముగా స్పందించనప్పుడు, బిడ్డలు మంచిగా ఉన్నప్పటికీ కూడా అప్పుడు తల్లిదండ్రుల ద్వేషానికి గురి అవుతూ ఉంటారు. ఇక సోదరులు, బంధువులు సరే సరే, ధర్మవర్తనముగా మనము జీవించినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో ఆస్తుల దగ్గర నుంచి రకరకాల అంశాలలో ఈ ద్వేషము ఒకరి మధ్య ఒకటికి వస్తూ ఉంటుంది. మరి అలాంటి సమయాలలో ఈ ద్వేషానికి పర్యవసానం ఏం జరుగుతుంది అంటే, ప్రభు అంటున్నారు, మిమ్ములను న్యాయస్థానాలకు అప్పచెపుతూ ఉంటారు. మరి న్యాయస్థానాలకు వెళ్ళేటువంటి వాళ్ళ కేసులు మనము ఈ రోజుల్లో ఒకసారి పరిశీలించుకుంటే ఆస్తి తగాదాల దగ్గర నుంచి కొట్లాటల వరకు ఉంటూ ఉంటాయి. ఈ ఆస్తి తగాదాలు వచ్చినప్పుడు మన రక్త సంబంధీకులే, ఇద్దరూ కూడా రక్త సంబంధీకులు కోర్టుకు వెళుతూ ఉన్నారు అంటే అందుట్లో ఒకరిది ధర్మమై ఉంటుంది, రెండవది అధర్మమై ఉంటుంది. ఇద్దరూ ధర్మవర్తనులైతే కోర్టు దాకా వెళ్ళాల్సినటువంటి పని ఏమిటి, వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అందుట్లో ఎవరో ఒకరు అధర్మంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అందుచేత అధర్మంగా ప్రవర్తించే వాళ్ళు ధర్మంగా ప్రవర్తించేటువంటి వాళ్ళని కోర్టు వరకు ఏడుస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఆ ఆస్తికి సంబంధించినటువంటి తగాదాలు అంత తేలికగా రావు. అలాగే ఏవో చిన్న చిన్న విషయాలలో అన్నదమ్ముల మధ్య కూడా కొట్లాటలు వస్తూ ఉంటాయి, ఇరుగు పొరుగు వారి ఎడల కొట్లాటలు వస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళు కూడా అక్కడ మనల్ని కోర్టుకు తీసుకువెళ్ళేటువంటి అవకాశము కలుగుతూ ఉంటుంది. అలాగే గృహహింసలు కానివ్వండి, వివిధ రకాలైనటువంటి అంశాలు మనిషిని కోర్టు వరకు కూడా తీసుకుని వెళుతూ ఉంటాయి. మరి అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఏం జరుగుతూ ఉంటుంది? ప్రభు అంటున్నారు, చెరసాల్లో కూడా వేస్తూ ఉంటారు. మనకు బోల్డ్ అన్ని జైళ్ళు ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ. ఇన్ని జైళ్ళు ఎందుకు అవసరం అవుతూ ఉన్నాయంటే ద్వేషమే కారణం. ఒకరి మధ్య ఒకరికి ద్వేషం ఉండడం. ఆ జైలు శిక్షను అనుభవించేటువంటి వాళ్ళలో మళ్ళీ మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, తప్పు చేసిన వాళ్ళు ఉంటారు, తప్పు చేయని వాళ్ళు ఉంటారు. కాబట్టి అక్కడ కూడా సత్యవంతులకు కూడా శిక్ష పడుతూ ఉంటుంది. ధర్మంగా జీవించేటువంటి వారికి కూడా వాళ్ళు అక్కడ జైలు శిక్షను అనుభవించాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అందుకే ప్రభు అంటున్నారు, మీరు ధైర్యంగా ఉండాలి, ధైర్యము వహింపుడు, నిర్భయంగా ఉండాల్సినటువంటి సమయము అదని చెప్పి ప్రభు అంటూ ఉన్నారు. మరి ఈ ధైర్యం ఎక్కడి నుంచి వస్తూ ఉంటుంది మనకు? తీసుకెళ్ళి జైల్లో పడేస్తే ధైర్యం వస్తుందా? అక్కడ హింసలు పెడుతూ ఉంటే మనకు ధైర్యం కలుగుతూ ఉంటుందా? లేకపోతే ప్రతి చిన్న విషయానికి మనలో తప్పు లేకపోయినా కోర్టులకు ఏడుస్తూ ఉంటే, కాళ్ళు అరిగేలా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటే మనకు ధైర్యం కలుగుతూ ఉంటుందా అంటే వాస్తవానికి కలగదు.
కానీ ప్రభువు ఏం చెబుతూ ఉన్నారు? విరోధి మీకు ఎదురాడుటకు మిమ్ములను ఖండించుటకు వీలు కాని వాక్కును వివేకమును ప్రసాదింతను. మీరు ధర్మవర్తనులుగా ఉన్నప్పుడు మీ నోట సత్యము మాత్రమే పలికేటట్టు, మీ మాట శక్తివంతమైనదిగా ఉండేటట్లు నేనే మీకు ఆ శక్తిని, వరానుగ్రహాన్ని ఇస్తాను అని చెప్పి అంటూ ఉన్నారు. మరి ప్రభువు నిజంగా వాస్తవానికి అలాంటి వాక్కు మనకు ఇస్తే, మన విరోధి మాట్లాడలేనటువంటి శక్తి గల వాక్కు మన నోట ఉన్నట్లయితే మరి మళ్ళీ ఎందుకు మంచి వాళ్లకు శిక్ష పడడం? ఆ వాక్కుకు ఎదురాడలేక మళ్ళీ మంచి గెలవాల్సినటువంటి అవసరము ఉంటుంది కదా. అంటే ధర్మము వేరు, అధర్మము వేరు. ధర్మము గెలిచినప్పటికీ కూడా అది శిక్షను అనుభవిస్తూ ఉంటుంది. అధర్మానికి గెలిపోవటములతో పని లేదు. వాళ్ళు ఎంత వాదించినా కానీ వాళ్ళు గెలిచారా లేదా, వాళ్ళది తప్ప ఒప్ప అనేటువంటి దానితో వాళ్ళకు పని లేదు. ఎందుకంటే వాళ్ళు అధర్మపరులు కాబట్టి. అవతల వారిని శిక్షించడమే, అవతల వారిని కొట్టడమే, అవతల వారిని నాశనం చేయడమే వాళ్ళ లక్ష్యం. కాబట్టి వాళ్లకు గెలుపు ఓటములతో పనేముంటుంది అక్కడ? శిక్షించడము ఒక్కటే వాళ్ళ లక్ష్యం అవుతూ ఉంటుంది. అదే మనము యోహాను సువార్త 18వ అధ్యాయము 20వ వచనము నుంచి 23వ వచనము వరకు చూస్తూ ఉంటాము. ప్రభువు బందీగా ప్రధానాచార్యుల వద్దకు కొనుక్కోబడినప్పుడు వాళ్ళు నీవేం బోధించావు అని ప్రశ్నిస్తూ ఉంటారు. ప్రభు అంటారు, నువ్వు నన్నెందుకు అడగడు? నేను బోధించినటువంటి దాన్ని నేను మళ్ళీ చెబితే దాంట్లో నిజం చెప్పాను, అబద్ధం చెప్పాను అనే డౌట్ నీకు వస్తూ ఉంటుంది. కాబట్టి నేనేం బోధించాను అనేటువంటిది విన్నటువంటి వాళ్ళను అడుగు, వాళ్ళే ఏం బోధించాను అనేటువంటిది చెబుతారు. ఈ మాటకే ప్రక్కనున్నటువంటి బంట్రోతుకు కోపం వస్తుంది. ప్రధానాచార్యుడికి నువ్వు ఎలాగా సమాధానం చెప్పేదని లాగి లంపకాయ కొడుతూ ఉంటాడు. అని అప్పుడు ప్రభు అంటూ ఉంటారు, నేను మాట్లాడింది సత్యం అయితే, అసత్యం అయితే సరైనటువంటిదే కాకపోతే అది నిరూపించు. మరి సరైనటువంటిది అయితే ఎందుకు కొడుతున్నావు నన్ను? ప్రభువు తిరిగి ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ మాట్లాడింది ప్రభువు సత్యమే అయినప్పటికీ, సరైనటువంటిది అయినప్పటికీ ప్రభువుకి అక్కడ శిక్ష తప్పలేదు, చంపదెబ్బలు తినక తప్పలేదు. మళ్ళీ తిరిగి తాను మాట్లాడింది అంతా సత్యమే, తాను చేసిందంతా ధర్మమే అయినప్పటికీ కూడా మరణశిక్ష తప్పలేదు, శిక్షింపబడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభువు మాట్లాడిన దానికి ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. అక్కడ అన్నీ మనము ఆ కోర్టు సీన్లు అన్నీ కూడా జాగ్రత్తగా గమనిస్తే చివరకు పిలాతు కూడా నేను సత్యానికి సాక్ష్యం ఇవ్వడానికి జన్మించానన్న ప్రభు అంటే సత్యం అంటే ఏమిటని ప్రశ్నించాడు. కానీ విన్నాడా? వినలా. ఏం చేయడానికి చేతగాక నాకు ఈ మనిషిని రక్తంతో సంబంధం లేదని చెప్పి చేతులు కడుక్కొని ప్రక్కకు తప్పుకుంటూ ఉన్నాడు. అక్కడ మళ్ళీ ధర్మము ఓడిపోయినట్లుగా అధర్మమే గెలిచినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి శిక్ష అనేటువంటిది అక్కడ తప్పదు.
ఆ శిక్ష అంటే అధర్మానికి గెలుపు ఓటములతో పని లేదు. దాని పని అవతల మనిషిని హింసించడము, శిక్షించడము మాత్రమే అక్కడ కనిపిస్తూ ఉంటుంది. కానీ చివరిగా ప్రభువు ఒక మాట అంటూ ఉన్నారు, మీ సహనము వలన మీరు మీ ప్రాణములను దక్కించుకుందరు. అంటే ఇది ఈ లోకములో ప్రాణాలు దక్కించుకోవడం కాదు, కానీ ఈ లోకములో కొన్నిసార్లు ప్రాణాలు పోవచ్చు, చాలాసార్లు ధర్మము గెలిచి మనము నిర్దోషులుగా విడుదల కావచ్చు. కానీ ఎక్కడ ఏ విధముగా ఓడిపోయినప్పటికీ కూడా మనము సహనముతో ఉన్నట్లయితే, ఏమిటి ఆ సహనము? ఇతరులు మనల్ని ద్వేషించినప్పుడు సహనంగా ఉంటాము, ఇతరులు మనల్ని హింసించినప్పుడు సహనంగా ఉంటాము, ఇతరులు మనలను వివిధ రకాలైనటువంటి కక్షలు కార్పణ్యాలతో మన జీవితాలను అతలాకుతలం చేసినప్పటికీ కూడా మనం సహనం వహిస్తూ ఉంటాం. మన పరువు మర్యాదలు తీసినప్పటికీ మనము సహనంగా ఉంటాం. లేనిపోని నిందలు మన మీద వేసినప్పుడు మనము సహనంగా ఉంటాము. మనకు వివిధ రకాలైనటువంటి నష్టాలు కలిగించినప్పటికీ కూడా మనము సహనంగా ఉంటాము. ఈ సహనం ఏం చేస్తూ ఉంటుంది? ప్రభు అంటున్నారు, మీ ప్రాణాలు దక్కించుకునేటట్లు. ఎలా దక్కించుకోవడం? ప్రభువు చివరి వరకు సహనాన్ని చూపిస్తూ, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, క్షమించండి అన్నారే. అంతటి గొప్ప సహనాన్ని చూపించినటువంటి ప్రభువు తన ప్రాణాన్ని ఎలా దక్కించుకుంటూ ఉన్నారు? సిలువలో మరణించిన మూడవ రోజు మళ్ళీ ఉత్థానమై లేస్తూ ఉన్నారు. కాబట్టి మనము ఈ లోకానికి చచ్చిపోవచ్చు, ఈ లోకానికి ఓడిపోయినట్లు కనిపించవచ్చు, కానీ పరలోకానికి మనము మన ప్రాణాలు దక్కించుకుంటూ ఉంటాము. పరలోకానికి మన జీవము శాశ్వత జీవము. నేను జీవమునివ్వడానికి, దాన్ని సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చాను అని చెప్పే ప్రభు అంటూ ఉన్నారు. కాబట్టి అక్కడ ఆ జీవము మన కోసము వేచి ఉంటుంది. దాన్ని మన నుంచి ఎవ్వరూ కూడా తీసివేయలేరు. అందుకే ప్రభువు కలవరపాటు పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అంటే మీకు జీవము ఇవ్వబడుతుంది, నిత్య జీవము ఇవ్వబడుతూ ఉంటుంది. మీరు చూపించేటువంటి ఆ సహనము చివరి వరకు సహనముతో ఉండండి. మరో సందర్భంలో ప్రభు అంటూ ఉన్నారు, చివరి వరకు సహించి నిలిచిన వాడే రక్షింపబడును. కాబట్టి ఆ రక్షణ మనకు వస్తూ ఉంటుంది. మనకు కావలసిందల్లా ఈ హింసలు, కష్టాలు, బాధలు సమయములో ఎవరు మనకు వ్యతిరేకంగా పనిచేసినప్పటికీ కూడా మనము సహనమే చూపించాలి. ఆ సహనమే మనలను నిత్య జీవానికి చేరుస్తూ ఉంటుంది. కాబట్టి అంత్యదినముల సూచకలు కనిపించినప్పుడు, ఎలాంటి విపత్తులు మన జీవితాల్లో ఏర్పడినప్పుడు, అంత్యదినాలు రానివ్వండి రాకపోనివ్వండి, కానీ ఈ సూచికలు మన జీవితాల్లో కనిపించినప్పుడు మనలో ఎప్పటికప్పుడు సహనము మెరుగుపడేటట్లు, సహనముతో జీవించగలిగేటట్లు అవసరమైనటువంటి వరానుగ్రహాలు దయచేయమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.